ధాన్యం కొనుగోళ్లలో దోపిడీ, చేతివాటం ప్రదర్శిస్తున్న కేంద్రాల నిర్వాహకులు వారిని మచ్చిక చేసుకుంటే ఒకే రోజులో ధాన్యం తూకం, ప్రశ్నిస్తే నాణ్యత పేరుతో పరుగు తరుగు తీస్తామని బెదిరింపులు, అకాల వర్షాలకు అగ్గువకు అమ్ముకునే పరిస్థితులు, ఆందోళన అన్నదాతలట. ఎప్పుడైనా ప్రతిసారి ఈ వడ్ల కొనుగోలు దగ్గర జరిగే తతంగం ఇది. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇదే దుస్థితి, ఇదే దరిద్రం. అయ్యో, రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగం పుంజ వేగం పుంజుకుంది. దీంతో రైతులు పెద్ద పెద్ద మొత్తంలో వరి ధాన్యం సేకరణ కేంద్రాలకు తరలిస్తున్నారు. అదే అదనుగా భావించిన కేంద్రాల నిర్వాహకులు వారు చెప్పినట్లు విని కోరింది చేతిలో పెడితే ఒకే రోజులో ధాన్యం తూకం వేస్తున్నట్టు తెలిసింది. ధాన్యం తూకం వేయడానికి కూడా కోరింది చేతిలో పెట్టాలంటే ఇంకేం కోరుతాడు వాడు? గవ్వే కోరేది. ప్రభుత్వం రైతులకేమో బాధనే, ఎప్పుడు రాళ్ళ వాన పడుతుందో, ఎప్పుడు గాలి దుమారం వస్తుందో, ఎప్పుడు ఒడ్లు నానిపోతాయో ఆ కాంట అయినా కూడా నమ్మకం ఉండదు రైతుకి. తిన్న తిండి పైన పట్టదు, దాన్ని లారీలో పడేదాకా, లారీలకే కాదు పోయి మిల్లులో పడేదాకా రైతుదే బాధ్యత. గుటగుట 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 రైతుదే. దీంతో అన్నదాతలు వారిని మచ్చిక చేసుకుంటూ ధాన్యం అమ్ముకునే దుస్థితి వచ్చింది. ఒకవేళ స్థానిక రాజకీయ నాయకుల నుంచి ఫోన్ చేస్తే తరుగు పేరుతో బస్తాకు ఆరు నుంచి ఏడు కిలోల కోత పెడుతున్నారని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. కేంద్రాల నిర్వాహకులతో ప్రైవేటు మిల్లర్లు కుమ్మక్కై తమ ఆదేశాల మేరకు ధాన్యం వాపసు పంపితే రైతులను ఇబ్బంది పెడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ ధాన్యం కొనుగోలులో ఆ ఇబ్బందికి సంబంధించిన అంశం ఇది.